గాజువాక నియోజకవర్గానికి సంబంధించి ప్రజల ద్వారా ప్రజల తాలూకు అభిప్రాయాలు, నాయకుల తాలూకు అభిప్రాయాలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సిటిజన్స్ అందరి తాలూకా అభిప్రాయాలతో లోకల్ మేనిఫెస్టోని ఒకటి తయారు చేయాలని చెప్పి అందరం కూడా నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా రానున్నటువంటి 25 సంవత్సరాలు మన భవిష్యత్తు, ఈ ప్రాంతం తాలూకు భవిష్యత్తు ఏ రకంగా తీర్చిదిద్దాలనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా ఎలా వెళ్ళిపోదామా, ఈ రకంగానే పెరుగుకుంటూ వెళ్ళిపోతాం, ఇంకా జనాభా పెరిగిపోతుంటది, పరిస్థితులు మరింత ఈ కాంక్రీట్ జంగిల్లో రానటువంటి కాలంలో ఈ పెరుగుతున్నటువంటి కాలుష్యంతో కలిసి మనం వెళ్ళిపోవడం, పెరుగుతున్నటువంటి జనాభాతో కలిసి వెళ్ళిపోవడం, రేపు రానటువంటి కాలంలో ఏ రకంగా గాజువాకను ఊహించుకోవాలి అనేటువంటి దాని మీద చాలా మంది అభిప్రాయాలు తెలిసినప్పుడు రెండు దారులు మనకు ఉన్నాయి. ఒకటిది, మన ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇంకా పెరుగుతుంటూ పోతే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేటువంటి తగ్గిపోతుంది, జనాభా పెరిగిపోవడం మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేటువంటి తగ్గిపోద్ది అనేటువంటి దానిది ఒకటి. అలాగే ఆదాయ వనరులు కూడా బాగా తగ్గిపోతాయి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేటువంటిది కూడా రానటువంటి కాలంలో మరింత తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మనం వెళ్ళిపోతే. రెండోది, కొత్త వ్యాపార సంస్థలు లేదా కొత్త వ్యాపారాలు ఇప్పుడు ఉన్నటువంటి పరిశ్రమలతో కన్నా తక్కువ కాలుష్యం వెదజల్లేటువంటి ఆలోచనలతో, కొత్త వ్యాపార ఆలోచనలతో ముందుకెళ్తే తప్పకుండా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి మరింత భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఒక ఆలోచన. దాంతోపాటు సరైనటువంటి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సివిక్ ఇన్ఫ్రా ఏదైతే ఉంటుందో కావాల్సినటువంటి రహదారులు మెరుగుపరచడం, కావాల్సినటువంటి ఫెసిలిటీస్, డే టు డే మౌలిక సదుపాయాలని మరింత మెరుగుపరిచేటువంటి కార్యక్రమాలు చేయడం, వీటన్నిటి కూడా ఒక ఆలోచనతో ముందుకెళ్తే ముఖ్యంగా హత్తుకునేటువంటి ప్రాంతం యారాడ ప్రాంతం. సో యారాడకు ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్, అక్కడ ఉన్నటువంటి ల్యాండ్స్ లో ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్, ఇతర ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. వాటి అన్నింటిని కూడా అధిగమించి అక్కడ ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పించేటువంటి విధంగా టూరిస్ట్ డెస్టినేషన్ గా ఒక డెస్టినేషన్ వెడ్డింగ్స్ కానీ, డెస్టినేషన్ ఈవెంట్స్ కానీ, ఏదైనా ఎవరైనా బర్త్డే పార్టీ చేసుకోవాలన్నా, కాన్ఫరెన్స్ పెట్టుకోవాలన్నా, ఏది చేసుకోవాలన్నా సరే అక్కడ జరుపుకునేటువంటి విధంగా అక్కడ ఫెసిలిటీస్ ని క్రియేట్ చేసి అక్కడ ఓపెన్ ఎయిర్ థియేటర్స్ కానీ, లేదా మిగిలినటువంటి మంచి స్పోర్టింగ్ యాక్టివిటీస్ కానీ, లేదా ఒక అమ్యూజ్మెంట్ పార్క్ లాంటిది కానీ, ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో ఏర్పాటు చేస్తే తప్పకుండా బహుశా నాకు తెలిసి గంగవరంలో ఉన్నటువంటి వారికి, యారాడలో ఉన్నటువంటి వారికి కూడా ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమం కూడా మనం చేయగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో అవసరమైతే వెల్నెస్ సెంటర్ లాంటివి కూడా ఏర్పాటు చేసుకునేటువంటి దానికి అక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి అదొక మంచి టూరిస్ట్ డెస్టినేషన్ గా యార్డాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, చివరిగా పార్క్స్ అభివృద్ధి, అలాగే పిల్లలకి ఇప్పటికే ఓపెన్ జిమ్స్ కానీ లేదా కొన్ని పార్కుల్లో పిల్లలకి ప్లే జోన్స్ కానీ, మొన్న అనకాపల్లిలో కూడా శాంతి పార్క్ అని చెప్పి చాలా మోడర్న్ గా పిల్లలకి సంబంధించి కిందన కూడా ఫ్లోరింగ్ అంతా కూడా ఈ రబ్బర్ ఫ్లోరింగ్ వేసాం. ఎందుకంటే ఈ పిల్లలు స్వింగ్ మేము ఉయ్యాల ఆడుతున్నప్పుడు కానీ లేకపోతే సీసా ఆడుతున్నప్పుడు కానీ పడిపోతే తలకి వాటిని దెబ్బలు తగలకుండా ఫ్లోరింగ్స్ కూడా పూర్తి స్థాయిలో ఫోమ్తో ఫ్లోరింగ్ చేయించి సపరేట్ కిడ్స్ జోన్ ని ఏర్పాటు చేయించేటువంటి కార్యక్రమం కూడా మనం చేసాం ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద. సో గాజువాకలో కూడా అన్ని మేజర్ కాలనీస్ లో కూడా పిల్లలకి సపరేట్ ప్లే జోన్స్ కూడా ఏర్పాటు చేసేటువంటి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ దాన్ని కూడా ఏర్పాటు చేసేటువంటి బాధ్యత తీసుకోబోతా ఉన్నా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.